హాయ్ అండి, నేను మీ కీర్తిని. Welcome to Vantabadi. ఈరోజు మన వంటబడి ఛానల్లో నెల్లూరు స్టైల్లో వంకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీకి ముందుగా కాలు కిలో వంకాయలు తీసుకొని వాటర్లో ఉప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేయండి. కుక్కర్ తీసుకొని ఈ వంకాయ ముక్కలను కుక్కర్లో వేయండి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా ఇందులో వేయండి. ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేయండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేయండి. చిన్న గ్లాస్తో వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వండి. చల్లారిన తర్వాత మూత తీసి పప్పు గుత్తుతో ఈ వంకాయనంతా మెత్తగా మెదుపుకోండి. ఇలా పప్పు గుత్తుతో అయినా మెదుపుకోవచ్చు, మీ ఇంట్లో రోలు ఉంటే రోట్లో అన్నా వేసి దంచుకోవచ్చు. ఇలా దీనిని మెత్తగా చేసుకోవాలి. ఈ కర్రీ పేరు విన్నది నెల్లూరులోనేనండి. దీని రుచి చూసింది కూడా నెల్లూరులోనే. ఒకసారి రుచి చూశాక మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. దీనికి పోపు వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయను దంచి దానిని కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకును కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో కోసుకొని ఆ ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ వంకాయ గుజ్జును కూడా వేసి బాగా కలపండి. బాగా కలిపి రెండు నిమిషాలు అయితే స్టవ్ పైనే ఉంచండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకుని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన నెల్లూరు స్టైల్లో వంకాయ బజ్జీ అయితే రెడీ అండి. ఈ వంకాయ బజ్జీ అన్నంలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.